హాయ్ అండి, welcome back to my channel Sri Swastika collections. ఈ రోజు శారీస్ వచ్చేసి 1100కి 2 శారీస్ అండి. ఆఫర్ ప్రైసెస్ అయితే పెట్టాను. ఇప్పుడు వచ్చేది శ్రావణం అండ్ వరలక్ష్మి వ్రతాలు, పూజలు అలా చాలా ఉంటాయి కాబట్టి వాటిలో పర్ఫెక్ట్గా బాగుంటుంది అండ్ కంఫర్ట్గా ఉంటుంది, చూడ్డానికి కూడా హెవీగా ఉంటుందని ఈ శారీస్ అయితే 1100కి 2 శారీస్ అయితే ఆఫర్ ప్రైస్లో అయితే పెట్టేశాను. అండ్ రాఖీ ఫెస్టివల్ కూడా మెయిన్గా అయితే రాఖీ ఫెస్టివల్స్ కూడా వస్తున్నాయి కదా, పెట్టడానికైనా మనకైనా చాలా బాగుంటుందండి. అస్సలు మిస్ చేసుకోకండి ఈ శారీస్ అయితే. ఓన్లీ ఇంత ఆఫర్కి ఇంత తక్కువకి అయితే మన శ్రీ స్వస్తిక కలెక్షన్స్లో మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. జై శ్రీరామ్ అండి అందరికీ. ఈ శారీస్ చూడండి, ఇది వచ్చేసి పింక్ కలర్ బార్డర్ వస్తుంది, బ్లూ కలరు, నేవీ బ్లూ కాదు లైట్ బ్లూ కలర్ లో అయితే ఇలా వస్తుంది. ఇదంతా పోచంపల్లి డిజైన్ అండి, ఇలా ఉంటుంది పోచంపల్లి డిజైన్. అండ్ పల్లో పాటు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, పల్లో పాటు వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయండి అండ్ కంఫర్ట్ గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకో. చూడండి ఇలా ఉంటుంది, పల్లో పాటు వచ్చేసి ఇలా ఉంటుంది, విత్ హ్యాంగింగ్స్ కూడా వస్తాయండి. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి వీటికి బ్లౌజ్ పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ కూడా చాలా హెవీగా ఇచ్చారు. ఇవి బయట కాస్ట్ మాత్రం 700 800 ఉంటుందండి. మనతో 2 శారీస్ అండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది, చాలా బాగుంది. ఏ శారీస్ అయినా తీసుకోండి, ఈ వీడియోలో పెట్టే ఏ శారీస్ అయినా తీసుకోండి, ఓన్లీ 1100కి 2 శారీస్ అండి. ఇది కూడా చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది చూడండి. మొత్తం పోచంపల్లి డిజైన్ లో అయితే వచ్చేస్తుంది, ఇలా వస్తుంది. బార్డర్ అయితే వచ్చేసి అయితే గ్రీన్ కలర్ లో ఉంటుంది. అండ్ శారీ టోటల్ ఓవరాల్ గా అయితే ఇలా ఉంటుందండి. చూడండి వాటి కలర్స్ ఫొటోస్ ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి. పింక్ కలర్ విత్ షైనీగా కూడా ఉంటుందండి, Dola silk లోనే షైనీగా కూడా ఉంటుంది. పోచంపల్లి డిజైన్ ఇంత హెవీగా అయితే ఇంత తక్కువ కాస్ట్ అయితే అస్సలు రావండి. చూడండి బార్డర్ వచ్చేసి నేవీ బ్లూ కలర్ లో ఉంది. డిజైన్ కూడా చూడండి, జరీ వీవింగ్ వచ్చేసి ఎంత చాలా యూనిక్ గా ఉందో. శారీ ఓవరాల్ వచ్చేసి 6.5 మీటర్స్ ఉంటుంది. ఇది వంకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్ లో అయితే ఉంది టోటల్. ఇది వచ్చేసి కాటన్ సిల్క్ శారీ అండి, చాలా బాగుంది, చాలా మెత్తగా కూడా ఉంది. వాటికి బార్డర్ వచ్చేసి చూడండి ఇలా ఉంటుంది, చెమ్కీ వర్క్, హ్యాండ్ చెమ్కీ వర్క్ వచ్చేసి ఇలా ఉంటుందండి మొత్తము. పైన కింద గోల్డ్ కలర్ వర్క్ జరీ వచ్చేసి మిడిల్ లో అయితే ఇలా వచ్చేస్తుంది. దీని పల్లో పాటు కూడా చాలా హెవీగా ఉంది చూడండి, ఇలా ఉంటుంది. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. అన్ని శారీస్ ఇలా వచ్చేసి బ్లౌజ్ పార్ట్ మొత్తం బాందిని ప్రింట్ వచ్చింది చూడండి. Green colour and black colour same అండి, అలానే ఉంటుంది. వంకాయ కలర్ లో అయితే ఇలా ఉంటుంది. 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉంది, అస్సలు మిస్ చేసుకోకండి, చాలా బాగున్నాయి. ఇది కూడా చూడండి, ఓన్లీ లోనే కానీ చాలా లైట్ వెయిట్ అండ్ చాలా సాఫ్ట్ గా కూడా ఉంటుంది.
డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది. ఇలా ఉంటుంది డిజైన్ అయితే. టోటల్ గా డిజిటల్ ప్రింట్ శారీస్ అండి ఇవైతే. టోటల్ గా డిజిటల్ ప్రింట్, పళ్ళు కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇదంతా బార్డర్ చూడండి ఎలా ఉంటుందో, చాలా సాఫ్ట్ గా చాలా మెత్తగా స్మూత్ గా కూడా ఉంది. డిజైన్ వచ్చేసి ఓవరాల్ గా ఇలా ఉంటుంది చూడండి. అండ్ పళ్ళు డిజైన్ లో ఉన్న శారీస్ అన్ని చూపిస్తాను కదా, వాటిలో మాత్రం సేమ్ ఇదే డిజైన్ ఉంటుందండి. చాలా బాగుంది. ఈ డిజైన్స్ చేంజ్ అవుతాయి, ఈ డిజైన్స్ మాత్రం సేమ్ అలానే ఉంటాయి. బార్డర్ కూడా అలానే ఉంటుంది. ఓవరాల్ శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది, చాలా బాగుంది. చాలా మెత్తగా కూడా ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. టోటల్ డిజిటల్ ప్రింట్ అండి. డిజైన్స్ అయితే చాలా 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 బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. 1100కి 2 శారీలో ఇంకొక ఈ డిజైన్ లాస్ట్ చూడండి, ఇలా ఉంటుంది డిజైన్ అయితే. చూడడానికి ఇలా ఉన్నా కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. చాలా లేకుండా టోటల్ గా డిజిటల్ ప్రింట్ లో డిఫరెంట్ డిజైన్ తో ఇచ్చారు. ఈ డిజైన్స్ మాత్రం 100కి 2 శారీస్. ఎనీ శారీ చూస్ చేసుకోండి. 1100కి 2 శారీస్. హెవీగా ఉన్నాయి. Dola silk with gap border లో వచ్చాయండి ఈ శారీస్. ఇవి కూడా 1100 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో అయితే అవైలబుల్ లో ఉన్నాయి. 1100కి 2 శారీస్, 2 శారీస్ అండి. గ్యాప్ బార్డర్, ఆ గ్యాప్ లో మాత్రం మనకి ఫుల్ గా ఎలిఫెంట్ డిజైన్స్ అయితే ఇచ్చేసారు చూడండి. ఇలా ఉంటుంది డిజైన్. అండ్ జరీ వీవింగ్ వస్తుంది, పైన కింద జరీ వచ్చేస్తుంది. పల్లో పాటు వచ్చేసి ఇలా ఫుల్ గా ఎలిఫెంట్ డిజైన్స్ తోటి ఫుల్ గా వస్తుంది చూడండి. మొత్తము జరీ చెక్స్ వచ్చేసాయి చూడండి. శారీ మొత్తానికి జరీ చెక్స్, చిన్న చిన్నగా ఎలిఫెంట్స్ వచ్చేసి టోటల్ బ్లౌజ్ మాత్రం ఎలిఫెంట్ డిజైన్ లోనే ఉంటుంది. అయితే అవైలబుల్ లో ఉంది. ఇది చూడండి, వాటిలోనే గ్యాప్ బార్డర్ లోనే ఎలిఫెంట్ డిజైన్ వేరే డిఫరెంట్ డిజైన్ లో అయితే ఉంది. కలర్సుకోకండి, శారీ మాత్రం చాలా బాగున్నాయి చూడండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి డిజైన్. ఇది వచ్చేసి బార్డర్ అండి. బార్డర్ మొత్తం జరీతో ఇలా వచ్చేస్తుంది. పల్లో పట్టు వచ్చేసి వైట్ కలర్ డిజైన్ వచ్చేస్తుంది. ఓవరాల్ గా ఫ్లవర్స్ తోటి ఇట్లా చాలా యూనిక్ గా ఉందండి, చాలా బాగుంది. And light weight comfortable saris. Part same అన్నిటికీ అలానే ఉంటుంది బ్లౌజ్ పార్ట్ ఈ చూపించే శారీస్ కి మొత్తము. చూడండి, ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్ లో ఉంది. పెట్టడానికైనా చాలా బాగుంటుందండి. రాఖీ ఈ శారీస్ తీసుకొని ఇట్లా ఆఫర్ లో ఉన్నప్పుడు శారీస్ తీసుకొని ఫ్రాక్స్ కుట్టించినా కానీ చాలా బాగుంటుంది. మీకైనా మీ పిల్లలకైనా ఇద్దరికి సేమ్ ఉండాలన్నా వన్ శారీలో మాత్రం టూ డ్రెస్సెస్ అయితే కంపల్సరీ వస్తాయి. చాలా శారీ ఇష్టం లేకుండా 1-2 టైమ్స్ కట్టుకున్న తర్వాత అయినా చాలా బాగున్నాయండి ఈ శారీస్ మాత్రం. 1100కి 2 శారీస్ అవైలబుల్లో ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. శారీస్ క్వాలిటీ అయినా ఫ్యాబ్రిక్ అయినా 100% షూర్ అండి, చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. ఓన్లీ 1100కి 2 శారీస్ ఆఫర్ ప్రైస్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569870855 అయితే 55కి అయితే వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసి. అండ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు కింద బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ మరి, thank you.